నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. పేదల జీవితాలలో వెలుగు నింపిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ నాయకులు గడికోట సందీప్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం పాలన్నగారిపల్లిలో సోమవారం రోజు మాజీ ఎమ్మెల్యే గడికోట మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు గడికోట సందీప్ రెడ్డి మాట్లాడుతూ, పేదల అభ్యున్నతే ధ్యేయంగా పనిచేస్తున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అందుకే ప్రజలు మళ్లీ జగనన్నే సీఎం కావాలని కోరుకుంటున్నారని, కులం మతం పార్టీలు చూడకుండా లంచాలు, అవినీతి, సిఫార్సులు లేకుండా కేవలం అర్హత ఒక్కటే ప్రామాణికంగా అర్హులైన ప్రతి ఒక్కరికి పూర్తి సంతృప్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అందిస్తున్న ఘనత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని అన్నారు. కార్పొరేట్ పాఠశాలలు శ్రీమంతులకే సాధ్యమయ్యే ఇంగ్లీష్ మీడియం చదువులు, డిజిటల్ ఎడ్యుకేషన్ మన ప్రభుత్వ బడుల్లో చదివే పేద పిల్లలకు ఉచితంగా అందుతున్నాయని, బైజూస్ యాప్, ట్యాబులు, క్లాస్ రూముల్లో ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్, అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో కూడిన చదువులు అందిస్తున్నారని తెలియజేశారు. ప్రభుత్వం చేసిన మేలు చూసే ఈ రోజు మళ్లీ సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకోవాలని కోరుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో M P P Gadikota Janardhan Reddy, market committee chairman Karnapu Vishwanath Reddy, Z P T C Masana Venkataramana, Nallaguttapalli sarpanch Ayodhyapuram Nagabhushan Reddy, Nallaguttapalli M P T C Sura Venkata Subbareddy, Saraswathipalle sarpanch Munir Basha, Rayachoti నియోజకవర్గ మైనార్టీ నాయకులు మహబూబ్ బాషా, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
రైట్. రైట్.
क्या ना बोलो.
ఏమంటే చెప్పు, వెళ్తారు ఎవరినైనా ఫోన్ చేసి పంపిస్తే నేను గేట్ వాళ్ళ ఊరికి అటు తిప్పేది అంతే, పోతా ఉంటాను.
పోతాను అలా. ఎందుకంటే గోకున మరి ఆ వారం మళ్ళా వచ్చారప్ప ఇప్పుడు అంటారు. దానికన్నా ఆపోజిట్ పోతా అంటే దానికే తయారవుతుంది.
రా మళ్ళీ మడిగా.
అదే ఎవరో వచ్చి ఆ పిల్లని బాండ్ పేపర్లో
వాడు నేను ఆడనే ఉన్నా కదా, నా దగ్గరికి వచ్చినా కానీ నేను చూసుకుని ఇప్పుడు
కాదు, ఊరికే వచ్చి బె- బెదిరించి బాండ్ పేపర్లో సంతకాలు పెట్టిస్తాను పోలీసు వాళ్ళు వచ్చి.
ఎవరు ఆ, ఎంత మళ్ళీ ఎంత స్టోరీ దేనికి?
ఆ వాళ్ళ భార్య చనిపోయింది కదా, క్యాన్సర్ తో చనిపోయింది, కోవిడ్ లో ఉన్నాడు.
ఏడు కోవిడ్లో ఉన్నా, వాళ్ళ భార్య నువ్వెందుకు పెట్టినావు?
ఇక వాళ్ళు ఎవరో పోలీసు వాళ్ళు వచ్చి బెదిరించి
నా దగ్గర అంగడి కాడ దొరికి వచ్చినా నేను మాట్లాడిందా?
సరేలే, ఏం కాదు, బాగుండదు.
ఫోన్ చేసినంటే ఎవరో సరే ఉన్నీలే, మళ్ళీ దానికైతే వాళ్ళు చూసారని చెప్పలే. ఆ, ఈడు నా దగ్గరికి వచ్చినా సరే హాస్పిటల్ నుంచి వాడు ఎవడో కానిస్టేబుల్ వచ్చాడంట, కానిస్టేబుల్ ఇంగ్లీష్ గుర్తులు ఉరికిందిరా.
ఆ బాబు చనిపోయింది వాళ్ళ భార్య.
నువ్వెందుకు పెట్టినావు సంతకము?
అది ఎవరైనా బాగుండు.
అవును, ఎందుకు నువ్వు ఎందుకు పెట్టినావు చెప్పు.
నోటీస్ ఇచ్చే వాళ్ళే వస్తారు అంతే కదా.
అంతే అంతే.
బాగున్నామా?
ఏ పుట్టే మళ్ళీ దగ్గరకు
దా. దా.
అవును తెలుసు, నాకేం తెలియదు. పెద్ద
పట్టుకో పాంప్లెట్.
బాబు.